మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు. మీకు శుభం కలుగునగాక. ఈ రోజున ఒక దైవజనుని ప్రార్థన మీ జ్ఞాపకం చేయాలని కోరుకుంటూ ఉన్నాను. అదేమిటంటే, శత్రువుల గుంపులు బాగా ఎక్కువైపోయారట. సహజంగా మనుషులకి ఎప్పుడు చూసినా సమస్యలు ఉంటాయి. మనిషి జీవితానికి ఎప్పుడు కొరతలు ఉంటాయి. మనిషి జీవితానికి ఎప్పుడు మెరకలు ఉంటాయి. అప్పుడప్పుడు కన్నీటి లోయలు ఉంటాయి. ఎక్కువ భాగం జారిపడడం, మరలా సరి చేసుకోవడం, మరలా లేచి నిలబడడం, ఈ జీవితమంతా ఈ చీకటి వెలుగుల మధ్య జరుగుతున్న పోరాటం. అయితే ఇతగాడి జీవితంలో శత్రువులు ఎక్కువగా వచ్చారట. ఆ శత్రువును జయించడానికి సహాయం దొరకలేదట. సహాయం లేక ఆ దేవునితో ప్రార్థన చేస్తున్నాడు. 108వ కీర్తన 12వ వాక్యంలో ఇలా రాయబడి ఉంది: మనుషుల సహాయం వ్యర్థము, శత్రువులను జయించడం నీవు మాకు సహాయం దయచేయము. బాగా ఆలకించండి. ఇతను అంటాడు, శత్రువులు జయించడానికి లోకంలో వాళ్ళు రకరకాల ప్రయోగాలు ప్రయత్నాలు చేస్తారు. మేము నిన్ను ఎరిగిన వారం, మనుషుల సహాయం వ్యర్థం. కారణం ఏంటంటే, దేవుని సహాయం ముందు మనుషుల సహాయం ఎంత? మనుషులు సహాయం చేసినట్టుంటారు, కొన్నిసార్లు అధిగమించినట్టుంటాం. ఆ సహాయం చేసిన వాళ్లే మరలా గోతులు తవ్వితే కృంగిపోతుంటాం. మనుషులు సహాయం చేయాలనుకుంటారు, వారు సాగే నీటలాంటి వారు. అంతలో కనబడి అంతలో మాయమైపోయేవాళ్ళు. అండగా ఉన్నామనుకుంటారు, మంచులాగా కరిగిపోతారు. కనుక మనుషులను నమ్ముకొనడం కంటే నా దేవుని నమ్ముకుంటే మంచిది అని అతగాడు యోచించి మనుషుల సహాయం వ్యర్థము. దేవుడి దగ్గర బలమైన మాట చెబుతున్నాడు. సహజంగా దేవుడి దగ్గర చెప్పేంత ధైర్యం మనుషుల సహాయం వ్యర్థం అని అనడం కంటే, నేను అనుభవించానయ్యా, నేను చూశానయ్యా, నేను గమనించానయ్యా, ఇంతకాలం నీతో నడిచాక మనుషుల సహాయం ఎలా ఉంటుందో నీ సహాయం ఎలా ఉంటుందో ఎరిగిన వ్యక్తిని కనుక ఆ సహాయం వ్యర్థం. కానీ శత్రువులు జయించుటకు నీవు మాకు సహాయము చేయము. అంటే శత్రువులు జయించడానికి దేవుడు సహాయం చేయగలిగిన వాడు. ఈ మాట బాగుంది. కానీ దేవుడు ఎలాంటి సహాయం చేస్తాడు? దేవుడు రకరకాల సహాయాన్ని కలుగ చేయగలిగిన వాడు. ఒకసారి భయంకరమైన శత్రువులు చెలరేగి తరమడం మొదలుపెట్టారు. ముందు వీళ్ళు, వెనక వాళ్ళు వస్తూనే ఉన్నారు. ఆ శత్రువుల చేతుల నుంచి ఏం చేయాలో అర్థం కాక దేవుని దగ్గర ఎలుగెత్తి మొరపెడితే వాళ్ళు నడిపిస్తున్న దేవుడు అన్నాడు, మీరు కంగారు పడవాకండి, నేను మీకు సహాయం చేస్తానని ఎర్ర సముద్రం మధ్యలో వెడుతున్న ఇశ్రాయేలులకును వెనక తరుముకుంటూ వచ్చే ఫరో సైన్యానికి మధ్యలో నిలబడి ఆయన ఒక్కసారి అలా చూశాడు. జరిగింది ఏమిటో తెలుసా? వీరి వైపు తన కనులెత్తి ఘోరంగాను ఒక్కసారి బాధాకరంగాను కఠినంగా చూస్తే వాళ్ళ మార్గమంతా చీకటైపోయింది. ఇదిగో కాలినడకన వెళుతున్న ఇశ్రాయేలులు ఉన్నారే, వాళ్ళ మార్గమంతా వెలుగ్గా క్షేమంగా జరిగి వెళ్ళిపోయింది. విన్నారుగా దేవుని సహాయం ఎలా ఉంటుందో. దేవుని సహాయం కత్తి తీసుకొచ్చి మీద పడలా, తన బలాన్ని ప్రయోగించలా, కనుదృష్టి నిలిపాడు. వారికేమో చీకటి కలుగజేసి వీళ్ళకేమో వెలుగు కలుగ చేశాడు. ఈ శుభవేళ ఈ మాటలు వింటున్న సహోదరుడారా, ఇతను అంటున్న మాట ఎంత యథార్థం. నిశ్చయముగా నీ సహాయం మాకు కావాలయ్యా. మీకు ఇంకో మాట కూడా చెప్పనా? విస్తారమైన జనం వచ్చారు. దేవుని సందులోకి వెళ్ళి ఒక రాజుగారు మొరపెట్టాడు, నీ సహాయం నాకు కావాలయ్యా అని. అప్పుడు ఏం చేశాడో తెలుసా? ఆ ప్రార్థన చేసిన రాజుకైనా ప్రార్థన చేసిన భక్తులకైనా గొప్ప కార్యాలు చేసి ఒక్క దూతను మాత్రమే పంపించాడు. తెల్లవారేటప్పటికి 1,85,000 మంది రాత్రికి రాత్రే మట్టి కరిచారు. ఒక దైవజనుడు జనాంగం కొరకు ప్రార్థన చేశాడు, దేవుని సహాయం కావాలని. ఆయన దూతన పంపలా దిగిరాలా, ఆకాశాన్ని జ్ఞాపించాడు. ఆకాశం మెరవడం మొదలుపెట్టింది, ఉరవడం మొదలుపెట్టింది, వడగండు కొట్టడం మొదలుపెట్టింది. దేవుని సన్నిధిలో ఉన్న ఇజ్రాయేలును పట్టుకుని హింసించాలని వచ్చిన ఫిలిష్తీయులు తారుమారైపోయారు, తరమబడ్డారు, అవమానాలపై ఓడైపోయారు. ఇంతకీ నేను చెప్పగలను మాట ఏమిటో తెలుసా? దేవుని సహాయం ఎరిగిన వాళ్ళు దేవుణ్ణి కోరుకుంటారు. దేవుని సహాయం ఎరిగిన వాళ్ళు మనుషుల సహాయం మీద ఆధారపడరు. అందుకే ఈ శుభవేళ నీ శత్రువులు అణగదొక్కబడి నీకు జయం కలుగునట్లుగా నీ ఒక్క క్షణం ఆయన సహాయాన్ని కోరుకుంటే నీ పరిస్థితుల్లో గొప్ప మార్పు, విజయం కలగబోతుంది. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన ప్రేమను బట్టి ధన్యవాదాలు. కుటుంబాలను దీవించండి, నీ సహాయం అందచేయండి. పిల్లల క్షేమం, తల్లుల క్షేమం, ఆరోగ్యం, ఐశ్వర్యం, ఐక్యత, ఆనందం, రక్షణ భాగ్యం, ప్రతి విషయంలో దీవెన, నెమ్మది పిల్లల మనుగడకు కృప చూపండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.